దైవజనుడు సంఘము కొరకు ఎంతగా ప్రయాసపడతారంటే, సంఘము అభివృద్ధి కావాలని, సంఘ బిడ్డలు దీవెనకరంగా ఉండాలని, సంఘ బిడ్డలు దేవుడితో నడవాలని, సంఘ బిడ్డలు పరలోకానికి చేర్చబడాలని భారం కలిగి దైవజనులు మీ కొరకు ఎంతగానో కన్నీరు కారుస్తారు. సేవకుడు లేకపోతే సంఘము దీవించబడదు. కాపరి కాసేవాడై ఉండాలి, మేపేవాడై ఉండాలి. కాపరి సంఘము కొరకు ప్రయాసపడే కాపరిగా ఉంటాడు. ఈరోజు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు కదా, దైవజనుడు సంఘము కొరకు ఏడవకూడదు, దైవజనుడు సంఘము కొరకు బాధపడకూడదు. సేవకుడు ఏడిస్తే సంఘానికి ఆశీర్వాదం కాదు. సంఘం ఎప్పుడు కూడా సేవకుని ప్రేమించేదిగా ఉండాలి, సహకరించేదిగా ఉండాలి, సేవకుడి కొరకు ప్రాణమిచ్చే సంఘముగా ఉండాలి. గట్టిగా చెబుదాం అందరం కలిసి. Praise the Lord. సంఘములో ఒక విశ్వాసి దైవజనుడు కొరకు ప్రాణమిచ్చే సంఘములో విశ్వాసులు ఎవరైతే ఉన్నారో ఆ సంఘము బహుగా అభివృద్ధిలోకి వస్తుంది. సేవకుడు మన గురించి ఏడుస్తున్నప్పుడు, దైవజనుడు మన గురించి అంగలారుస్తున్నప్పుడు మనకు ఆశీర్వాదం కాదు. దేవుని మందిరానికి విశ్వాసులు రాకపోతే సేవకుడు ఏడుస్తాడు. ఆ విషయంలో మనం చూస్తే విలాప వాక్యాలు చూద్దాం. 1వ అధ్యాయము 4వ వచనం. సేవకుణ్ణి సంఘానికి ఎందుకు నియమిస్తారంటే సంఘము చెదిరిపోకుండా, సంఘము బలహీన పడిపోకుండా సంఘ కాపరులను నియమిస్తాడు. సంఘానికి అధ్యక్షులుగా నియమిస్తాడు. సంఘములో విశ్వాసులు దైవజనుడి కొరకు మనము ప్రార్థించాలి, దైవజనుడి కొరకు నిలబడాలి, దైవజనుడి పక్షాన సహకరించేవారుగా ఉండాలి. సేవకుడు ఏడుస్తున్నాడండి ఈ రోజున. సంఘములో దైవజనుడు ఏడుస్తాడు. దేనికి ఏడుస్తాడంటే మొట్టమొదటిగా విలాప వాక్యాలు 1వ అధ్యాయం 4వ వచనంలో
నియామక కూటములో ఎవరునూ రారు గనుక నియమక కూటము.
ఏంటట? ప్రార్థనకి ఎవరు రావటం లేదు, సభలు పెడితే ఎవరు రావటం లేదు, కూడికలు పెడితే ఎవరు రావటం లేదు. సమాజముగా కూడుట మానొద్దని, సంఘము అభివృద్ధి కావాలని, సంఘము ఆత్మీయంగా ఎదగాలని, సంఘము దేవునిలో స్థిరపరచబడాలని సభలు పెట్టినప్పుడు, కూడిక పెట్టినప్పుడు, ఆరాధనకు సిద్ధపరుస్తున్నప్పుడు ఆ సంఘములో విశ్వాసులు రాకపోతే సేవకుడు ఏడుస్తాడు. చూడండి అన్నమాట.
సీయోను మార్గములో ప్రలాపిస్తున్నది.
ఏందట? దైవజనుడు ఏడుస్తున్నాడు. సీయోను అనగా సంఘానికి సాదృశ్యం. సేవకుడు సంఘము కొరకు ఏడుస్తున్నప్పుడు ఆ సంఘము దీవించబడదు. దైవజనుడు విశ్వాసుల కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఆదివారం ఆరాధన రాగానే సంఘములో సేవకుడు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాడు. కూడికలు పెట్టినప్పుడు, సభలు పెట్టినప్పుడు, మీటింగులు పెట్టినప్పుడు, ఉపవాస ప్రార్థనలు పెట్టినప్పుడు, ఒక ప్రత్యేకంగా కూడుకున్నప్పుడు ఆ విశ్వాసులు రాకపోతే, ఆ సంఘ సభ్యులు రాకపోతే సేవకుడు ఏడుస్తాడట. దైవజనుడు ఏడ్చాడు అనుకోండి, సంఘానికి ఎటువంటి ఆశీర్వాదం కాదు. దైవజనుని ఎప్పుడు కూడా మనము సంతోషంలో ఉంచే వ్యక్తులుగా ఉంచాలి. దైవజనుడు ఏడ్చాడు అనుకోండి, సంఘం ఎప్పుడు కూడా దీవెనకరంగా వెళ్ళలేదు, ఆశీర్వాదకరంగా ఉండలేదు. సంఘము కొరకు విలాపిస్తున్నటువంటి సేవకుడు, అయ్యో నేను ఈ రోజున ఆదివారం ఆరాధన కొరకు సిద్ధపరుస్తున్నాను, సభల కొరకు సిద్ధపరుస్తున్నాను, కదిలించే సేవకుడు లేకపోతే సంఘము కదిలించబడదు. అందుకే దైవజనుడు సంఘాన్ని ఎప్పటికప్పుడు కదిలిస్తూ ఉంటాడు. బెతెస్దా కోనేటి వాగు దగ్గరికి దేవుని యొక్క దూత, పరలోకము నుంచి దేవుని యొక్క దూత దిగి వచ్చి ఆ కోనేటిలో ఉన్న నీళ్లను కదిలిస్తూ ఉంటుంది. నీళ్ళను ఎందుకు కదిలిస్తుందంటే అక్కడున్న అనేక రోగులు బాగుపడటానికి, అనేక బలహీనులు బాగుపడటానికి. దేవదూత పరలోకం నుంచి దిగి వచ్చి కోనేటిని నీరుని కనుక కదిలించకపోతే అక్కడ రోగులు బాగుపడరు. అందుకనే ఒక దైవజనుడు సంఘ కాపరి సంఘాన్ని సభల ద్వారా, కూడికల ద్వారా, ఉపవాసం ద్వారా అనేక విధాలుగా సంఘాన్ని కదిలిస్తూ ఉంటాడు. కదిలించకపోతే కదులుతారమ్మా? కదులుతారా? పాల్ యాంగ్చో గారు ఒక దైవజనుడు ఒక మాట అంటాడు, నేను పడుకుంటే సంఘం పడుకుంటుంది, నేను లేస్తే సంఘం లేస్తుంది. సంఘ కాపరి పడుకున్నాడు అనుకోండి, సంఘం ఏమైంది? అదే సంఘ కాపరి లేచి ప్రార్థన మీటింగ్లు పెడితే, సభలు పెడితే ఏమైంది సంఘం?
అందుకే అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే సేవకులు కూడికల ద్వారా, సభల ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా కదిలిస్తూ ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ. హల్లెలూయా. కదిలిస్తూ ఉంటాడు. నేను భద్రాచలంలో మీటింగ్స్ పెడితే కొన్ని లక్షల రూపాయలు సంఘానికి చెప్తాను, అమ్మ ప్రార్థించండి సభల కొరకు. కొంతమంది ఇచ్చేవాళ్ళు ఇస్తారు, కొంతమంది వెనకడికి వేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఆఖరికి ఇంటికి పారిపోయే వాళ్ళు ఉంటారు, గుడికి కూడా రారు. గుడికి వస్తే అయ్యగారు డబ్బులు అడుగుతాడేమో. ఎంతోమంది విశ్వాసులు ఉన్నారు. కానీ సంఘాన్ని కదిలించకపోతే, సేవకుడు నడవకపోతే, సేవకుడు ప్రేరేపించకపోతే, సంఘం ఆత్మీయంగా ఎదగాలంటే యోహాను ఏమంటాడు? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్చున్న ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఎన్ని విషయాల్లో చెప్పాలి? అన్ని విషయాల్లో, కొన్ని విషయాల్లో, అన్నా కొన్నా. ఉద్యోగంలో వర్ధిల్లాలి, వ్యాపారంలో, వ్యవసాయంలో, పాడి పంటల్లో, చేతి పనుల్లో, కూలి పనులు, అన్ని విషయాల్లో. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో వర్ధిల్ల చేశాడు. ఆది కాండం 24వ అధ్యాయంలో ఉంటుంది, చదవకండి. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో వర్ధిల్ల చేశాడు. అన్ని విషయాల్లో వర్ధిల్లాలంటే సంఘము అన్ని విషయాల్లో ముందు వరుసలో నిలబడాలి. గట్టిగా చెప్తాం అందరు కలిసి. ఎన్ని వరుస, ఏ వరుసలో ఉండాలా? నేనున్నాను అయ్యగారు. గట్టిగా చెప్పండి. ఏం చెప్పాలా? నేనున్నాను అయ్యా. ఈరోజు మీటింగ్ పెడుతున్నారు, ఈరోజు కూడికలు పెడుతున్నారు, అయ్యా నేనున్నాను. ఎన్ని బస్తాలు బియ్యాలు కావాలా, ఎంత డబ్బు కావాలా, ఇదిగో నేను ఉన్నాను అని చెప్పగలిగే విశ్వాసం ఎప్పుడైతే ముందుకు వస్తున్నాడో ఆ సంఘములో బలమైన ఉద్యమాన్ని చూడగలుగుతాం మనం. పక్కన వాళ్ళతో చెప్పండి, పక్కన వాళ్ళతో ఒక మాట చెప్పండి, ముందు వరుసలో నువ్వు ఉండని చెప్పు. ముందు వరుసలో నువ్వు ఉండు. రావాలి. చాలామంది రోజున ముందు వరుసలో నిలబడరు, ముందుగా పరిగెత్తుకుని రారు. సేవకుడు సిద్ధపరిచినటువంటి సభలకు, కూడికలకు, ఆరాధనకు రాకపోతే దైవజనుడు ఏడుస్తున్నాడు. సంఘ కాపరి ఏడవకూడదు. సంఘ కాపరి సంఘము కొరకు ప్రతిరోజు కూడా నిత్యము కూడా ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah, praise the Lord, hallelujah. సమాజముగా కూడుకోవటం మానివేసినప్పుడు అక్కడ దైవజనుడు ఏడుస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 25 వచనంలో ఒక మాట ఉంటుంది, సమాజముగా కూడుట మానక. సమాజముగా కూడుట మానకూడదు, ఆరాధన మానివేయకూడదు, సంఘ సహవాసం వదిలిపెట్టకూడదు. దైవజనుడితో కలిసి పరిచర్లు మనం ముందుకు వెళ్ళే బిడ్డలుగా ఉండాలి. అందుకే దైవజనుడు ఎప్పుడు ఏడుస్తున్నాడంటే సంఘములో విశ్వాసులు సమాజానికి రాకుండా, మందిరానికి రాకుండా, ఆరాధనకు రాకుండా ఉన్నప్పుడు దైవజనుడు ఏడుస్తూ ఉంటాడు.
సంఘము సేవకుని ఏడిపిస్తే అది మనకు ఆశీర్వాదం కాదు. సంఘం ఎలా ఉండాలంటే ముందు వరుసలో ఉండాలా. అపోస్తలుడైన పౌలయ్య గారి కొరకు కుటుంబాలు కుటుంబాలే ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అయ్యా ఇదిగో మా ప్రాణములు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం, ప్రాణములు ఇవ్వటానికి రెడీగా ఉన్నామయ్యా. అయ్యగారి కొరకు ప్రాణం పెట్టే సంఘము ఎక్కడైతే ఉంటుందో ఆ సంఘములో దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, విడుదల కలిగిస్తాడు, ఆశ్చర్యమరకాలు జరిగిస్తాడు. సంఘములో ఒక బలమైన ఉద్యమాన్ని లేపుతాడు దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో 3వ వచనం చదువుకుందాం. రైట్, 4వ వచనం, రోమా 16వ అధ్యాయము 4వ వచనం.
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను
ప్రిస్కిల్లా, అకుల ప్రిస్కిల్లా వీళ్ళిద్దరు కూడా భార్య భర్తలు, సంఘములో మంచి విశ్వాసులు, మంచి నమ్మకస్తులు. ఏమని రాస్తున్నాడు ఈ రోమా సంఘానికి దైవజనుడు? ఏమని రాస్తున్నాడంటే రోమా 16వ అధ్యాయం 4వ వచనంలో, వారు ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా నా ప్రాణము కొరకు వారి ప్రాణములను ఇచ్చుటకైనను.
వారు నా ప్రాణము కొరకు ప్రాణములిచ్చుటకైనను తెగించిరి.
బా, ఏం మాట అండి. దైవజనుడి కొరకు ప్రాణమిచ్చే విశ్వాసులు ఈ రోజున ఎంతమంది ఉన్నారు? ప్రాణం తీసే విశ్వాసులు ఉన్నారు కానీ, చంపేసే విశ్వాసులు ఉన్నారు కానీ, ఏ రోజైనా సంఘము సేవకుడి గురించి ఆలోచిస్తుందా? మీరు ఆదివారం రాగానే మీరు చికెన్లు మటన్లు తింటారు, షాపింగ్కి వెళ్తారు, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటాయి, ఎల్ఐసీలు పాలసీలు చేస్తారు, డబ్బులు అన్నీ దాచుకుంటారు, బాగానే ఉంటుంది. ఏ రోజైనా మా అయ్యగారు బట్టలు మంచి బట్టలు వేసుకుంటుండా లేదా, భోజనం చేస్తున్నాడా లేదా, మా సేవకుడి కుటుంబంలో ఈ రోజున అన్నం ఉందా లేదా, భోజనం ఉందా లేదా, బియ్యం ఉన్నాయా లేవా, కూరగాయలు ఉన్నాయా లేవా అడిగిన విశ్వాసులు ఉన్నారా? ఉంటే దేవునికి స్తోత్రం. అడుగుతారా? చాలామంది విశ్వాసులు ఎంతవరకు వాళ్ళు తినటం, వాళ్ళు తెచ్చుకోవటం, వాళ్ళు వండుకోవటం చేస్తున్నారు. కానీ మా సంఘ కాపరి ఈరోజు తిన్నాడా లేడా, మా దైవజనుడు తిన్నాడా లేడా? మీరు బట్టల షాప్కి వెళ్ళినప్పుడు క్రిస్మస్ వచ్చిందంటే అందరూ కొనుక్కుంటారు. ఆ రోజు అయ్యగారు గుర్తొస్తాడా? ఏనాయనా బాబాయ్, అయ్యగారు గుర్తొస్తాడా? అయ్యగారు గుర్తురాడు.
మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ నాయకుడిగా, మీ దైవజనుడిగా, మీ పాస్టమ్మ గారిని, మీ పాస్టర్ గారిని ఒకరోజు క్రిస్మస్కి బట్టలు తీసుకునేటప్పుడు కుటుంబం అంతా వెళ్తుంది. కానీ ఆ రోజు అందరూ బట్టలు తీసుకునేటప్పుడు, అయ్యా మేము బట్టల షాపులో ఉన్నాం, మీకు బట్టలు తీసుకుంటాం, మీ సైజ్ చెప్పండి, లేదా క్లాత్ తీసుకొస్తాం అని చెప్పిన పాస్టర్ విశ్వాసులు ఎవరు లేరు. చూడండి, ఇక్కడ ఈ సంఘంలో మీ భార్య భర్తలు ఇద్దరు కూడా సేవకుడి కొరకు ప్రాణం ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. సంఘము దీవించబడాలంటే సేవకుడు మన కొరకు ప్రార్థన చేసే సేవకుడిగా ఉండాలి. మీరు కోరుకోవాలా, అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేస్తే మేము దీవించబడతాం. సేవకుడు సంఘానికి, దేవునికి ఒక మీడియేటర్, ఒక రాయబారి. మీ గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ప్రార్థనలు విని సంఘాన్ని దీవిస్తూ ఉంటాడు.